బుల్లెట్ బండ్ల వాడకం రోజు రోజుకు పెరిగిపోతోంది. యూత్ ఎక్కువగా బుల్లెట్ బండ్లు కొనేందుకే ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. బుల్లెట్ బండ్లు కొనడమే కాదు, వాటికి వచ్చే శబ్దాన్ని మరింత పెంచేందుకు కొత్త కొత్త సైలెన్సర్లు పెట్టి రోడ్లపై చక్కర్లు కొడుతుంటారు. ఈ క్రమంలో పోలీసులు ఇలాంటి బండ్లపై ఫోకస్ పెట్టారు. ఎక్కువ శబ్దం చేస్తూ చక్కర్లు కొట్టే బుల్లెట్ బండ్లను గుర్తించి పోలీసులు కేసులు నమోదు చేస్తున్నారు. బుల్లెట్ బండికి ఎంత క్రేజ్ ఉందో మనందరికీ తెలిసిందే. అయితే బుల్లెట్ బండికి అంత క్రేజ్ వచ్చిందంటే దాని నుంచి వచ్చే సౌండే మెయిన్ రీజన్. ఇప్పుడు ఆ సౌండే బ్యాండ్ బజాయించనుంది. బుల్లెట్ బండి సౌండ్కి ఉన్న క్రేజ్ కారణంగా కొంతమంది ఆకతాయిలు బైక్కు కంపెనీ ఇచ్చిన సాధారణ సైలెన్సర్లు తీసేసి ఎక్కువ శబ్దం వచ్చే సైలెన్సర్లను బిగించుకుని రోడ్లపై చక్కర్లు కొడుతూ ఉంటారు. బైక్ నడుపుతున్నప్పుడు ఎక్కువ శబ్దం రావడం వల్ల చుట్టుపక్కల ఉన్న వారికి తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. బుల్లెట్ బైక్ నుంచి వచ్చే అధిక శబ్దం వృద్ధులకు, చిన్నారులకు అనారోగ్య సమస్యలు తెచ్చేలా ఉంది. రోడ్లపై ప్రయాణిస్తున్నప్పుడు ఈ శబ్దం ఇతర వాహనదారుల దృష్టిని కూడా మరలుస్తుంది. ఇది రోడ్డు ప్రమాదాలకు దారితీసే ప్రమాదం ఉంది. ఎదురుగా వస్తున్న వాహనాలను గుర్తించడంలో ఆటంకాలు కూడా ఏర్పడుతున్నాయి. ఇది ప్రమాదాలకు దారితీస్తోంది. సమస్యను అదుపు చేసేందుకు kakinada trafic police చర్యలు తీసుకుంటున్నారు. గత నెల రోజులుగా ప్రత్యేకంగా బుల్లెట్ బైకులపైనే నిఘా పెట్టారు. ఇందులో భాగంగా అధిక శబ్దం చేసే సైలెన్సర్లు బిగించిన 40 బుల్లెట్ బైకులను గుర్తించి కేసులు నమోదు చేశారు.
అందరికీ నమస్కారం. ఇది under the guidance of respected SP sir, one week నుంచి we are carrying out ఇది మోడిఫై సైలెన్సర్ this drive. ఇది modified silencer are ban under the Motor Vehicle Act 19 section 190 clause 2. Still ఇది kakinadaలో చాలా మంచి people are roaming around in this modified silencer vehicle and చాలా ఇది నాయిస్ పొల్యూషన్ కూడా జరుగుతుంది. అండ్ నాయిస్ పొల్యూషన్ అనేది old people, okay, old age people, they are also getting suffered. So ఇది స్కూల్ కాలేజెస్ దగ్గర they are also creating in noise nuisance. So under that the traffic 2 CI గారు, they have done a wonderful work. Some 40 modified silencer they have apprehended. We will eventually will destroy them. For the 2-3 weeks also will continue this drive. So ఇది చాలా serious issue and we are noticing in since couple of days lot of people are creating nuisance. So from now onwards we will conduct this special drive on this all motorized vehicle with modified silencer. So ఇది కొంచెం జాగ్రత్తగా we will take it. So that's it. This traffic to say have done a very good work in this sense. గతంలో కూడా he have apprehended some 30-40 vehicles with this modified persons. So we will continue this. Okay.